హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. This is Suresh from Srilakshmi Venkateswara saree Mandir, Guntur అండి. అండ్ చాలామందికి లాస్ట్ టైం వీడియోలో పెట్టిన మామూలుగా నచ్చలేదండి. ఆఫర్స్లో స్టాకు చాలామంది బాగా ఫీడ్బ్యాక్ ఇచ్చారు, కామెంట్స్లో బాగా ఇచ్చారండి. Thank you, thank you so much అండి. అండ్ ఇదేకి ఇంకా శారీస్ పెట్టండి అన్న, దసరా ఫెస్టివల్స్కి ఇలాగ శారీస్ ఇంకా చాలా బాగున్నాయి, మీరు ఇంకా ఇలాంటి మోడల్స్ ఏమైనా ఉంటే ట్రై చేయండి అన్న అని అంటున్నారు. అప్పుడు లాస్ట్ టైం పెట్టిన దానికి సిరీస్ కంటిన్యూగా పార్ట్ 2 వీడియో ఇది ఇప్పుడు చేస్తున్నామండి. ఇప్పుడు మీకు చూపించే శారీస్ వాటికి వీటికి సంబంధం మ్యాక్సిమం ఉండవు, కలెక్షన్ అన్నీ డిఫరెంట్గా ఉంటాయి. మీరు వీడియో మొత్తం చూడండి, లాస్ట్ టైం ఎలాగ చూసారో అలాగే ఈ కలెక్షన్ దానికి మించే ఉంటుంది. ఐటమ్స్ మీరు ఫుల్ సాటిస్ఫై అవుతారు. బడ్జెట్ ఫ్రెండ్లీగా మీకు శారీస్ ఈసారి ఇంకా కాస్ట్లీ రేంజ్ కూడా మేము కవర్ చేయడం జరిగింది. మీకు ప్రతి శారీస్ ఏ శారీ సెలెక్ట్ చేసుకోవాలో మీరే కన్ఫ్యూజ్ అవుతారు, అంత బాగుంటాయి శారీస్. శారీస్ అయితే మటుకు మీరు చూడండి, 1 శారీ కొనాలనుకున్న 2, 2 కొనాలనుకున్న 4 కొంటారు. ఇది నేను గ్యారంటీ ఇస్తాను. హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే వీడియో కాల్ లాస్ట్ టైం కూడా చూసుకున్నారండి, చాలామంది తీసుకున్నారు, షాప్కి వచ్చి కూడా తీసుకున్నారు. మేమేంటంటే వాళ్ళు హోల్సేలర్స్ ఏంటంటే వాళ్ళ ఫేస్ అవన్నీ చూపించకూడదు, వాళ్ళు అమ్ముకునే వాళ్ళకి ఇబ్బంది ఉండకూడదు అని షాప్కి విజిట్ చేసినా కానీ మేము ఆ శారీస్ వాళ్ళు కొనుక్కునే వాళ్ళకి వాళ్ళు అమ్ముకోవడానికి ఫ్రీగా ఉంటుందని చెప్పి అలా చూపించట్లేదు. మీకు ఇంకా సేల్స్ చేసుకునే వాళ్ళు అంటే పర్సనల్గా వచ్చి నా దగ్గర రండి, కట్ శారీస్, ఫుల్ శారీస్ ఇలాంటి మోర్ దెన్ కలెక్షన్స్ నేను చూపించడం జరుగుతుంది. ఇబ్బంది ఏం లేదు, ట్రస్టెడ్ షాపు, మనం ఎప్పటి నుంచో అమ్ముతున్నాం, మనకి ఇబ్బంది లేదు. ఫీడ్బ్యాక్స్ కూడా అలాగే జరుగుతూ ఉంటాయి, మీకు తెలిసిందే ఐటమ్స్. నేను ఏది క్లియర్గా జెన్యున్గా చెప్పేస్తాను. నచ్చిన శారీ తీసుకోండి చాలు, జస్ట్ మీకు హ్యాపీగా మీకు ఇంటికి వారం లోపు వస్తుంది, వారం కాదు 5-6 days maximum. And post office వచ్చేసరికి ఇంకొక 1 or 2 days లెక్కేసుకోండి, ఎందుకంటే పోస్ట్ ఆఫీస్ మేమే పర్సనల్గా వెళ్ళి వేయాలి. డిటీడీసీ ఆఫీస్ వాళ్ళు ఏంటంటే వాళ్ళ స్టాఫ్ను పంపించడం జరుగుతుంది, వాళ్ళకి మేము కొరియర్ అనేది డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి తీసుకెళ్తున్నాం, సర్వీస్ కూడా ఫాస్ట్గా వస్తుంది. కొరియర్ సర్వీస్ ఒకటే చూసుకోండి, ఓకేనా. అండ్ ఇంకా లేట్ చేయకుండా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం. టుడే వచ్చేసరికి ఐటమ్స్ చూసారుగా, ఇదిగోండి నేను చెప్పా కదా ముందుగానే, ఇదిగోండి ఇలాగా ఫ్యాన్సీ వెరైటీ అండి, ఫుల్ హై ఫ్యాన్సీ వెరైటీ. ఇదిగోండి పట్టు కలెక్షన్, ఇదిగోండి ఎలా ఉన్నాయి చూసారా శారీస్. అండ్ వీటికి బ్లౌజెస్ కొన్నిటి ఫ్యాన్సీ శారీస్ కొన్నిటికి రావచ్చు, కొన్నిటికి రాకపోవచ్చు. ఇలాగా చూసారా ప్రతి ఒక్క కలెక్షన్ ఉంటుందండి. కోటాలే నేను ఫ్యాన్సీ, ఇదిగోండి టస్సర్ శారీస్, ఇదిగోండి భాగల్పూరి టిష్యూ పట్టు, ఇదిగోండి క్రేప్ మీద వర్క్. అంటే ఇదేంటంటే వర్క్ శారీస్ కూడా అడిగే వాళ్ళు ఉంటారుగా అలాగా. ఇంకోటి ఏంటంటే డైబుల్ చేసుకునే కాటన్ శారీస్, అంటే కొంచెం కాస్ట్లీ వెరైటీలో డై చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు, అలాంటి శారీస్ కలెక్షన్ చూసారా. ఇదిగోండి మొత్తం జరీ గడి శారీ ఓవరాల్గా జరీ పట్ట అనేది కంటిన్యూ ఉంటుంది. జరీ అనేది చూసారా pure zari combination, Kerala cotton అనొచ్చు. ఇలాంటి శారీస్ ఏంటంటే మీకు ప్రింటింగ్ ఏదైనా పర్పస్గా చేయించుకోవడానికి చాలా బాగుంటాయి ఇలాంటి శారీస్ కలెక్షన్, ఇలాంటి వెరైటీస్. అండ్ ఇంకా లేట్ చేయకుండా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం. మీకు శారీ వన్ బై వన్ ఇలా చూపిస్తాను. కొన్ని శారీస్ మాత్రం ఓపెన్ చేయడానికి కుదరదు, కొన్ని ఓపెన్ చేయడం కుదరదు. ఫస్ట్ శారీ అందరికి కాబట్టి ఇవ్వలేను, ఎవరికైనా శారీస్ ఉన్నా వీడియో మొత్తం చూడండి. శారీస్ మొత్తం బెస్ట్ గ్రాండెడ్గా ఉంటాయండి. ఇదిగోండి శారీ చూసారు ఎలా ఉన్నాయి, చాలా బాగుంది కదా శారీస్. ఇవన్నీ కాస్ట్లీ రేంజ్లో శారీస్ అండి. ప్రతి ఒక్క శారీ కలెక్షన్ ఇలాగే అన్నీ హైలైట్గా ఉంటాయి. వీడియోలో చూసిన శారీస్ అన్నీ ఉండవు, కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఈ శారీ ఉందంటే ఈ శారీలో కలర్స్ అడగకూడదు. ఏ శారీ నచ్చితే అలాగా, ఏ శారీ అయినా దానికి తగ్గట్టే ఆ శారీ చూసుకొని అది కొనుక్కోవడం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి, ఇలాగ ఫ్యాన్సీ వెరైటీ, ప్లెయిన్ వెరైటీస్ కూడా ఉంటాయి. వీడియో మొత్తం చూడండి, మీరే సర్ప్రైజ్ అవుతారు. అన్ని శారీస్ కలెక్షన్ నేను చూపిస్తాను. ఇదిగోండి శారీ, ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది. అంటే ఇది సింగిల్ శారీ కాదండి, మినిమంగా 3 శారీస్ కొనుక్కున్న వాళ్ళకి ఈ శారీ ఇస్తున్నాను. ఒక్క సింగిల్ శారీ ఇది ఇవ్వను. ఇదేంటంటే కొంచెం హెవీలోది, 1000 రూపీస్లో శారీ ఇది. ఇదిగోండి ఇలా వస్తుంది. శారీస్ అవైలబుల్ బట్టి మీరు ఆర్డర్ అనేది బుక్ చేసుకోండి. చూసుకోండి, ఇది షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఛార్జెస్ అండి, కొంచెం అర్థం చేసుకోండి. వన్ బై వన్ శారీస్ అన్ని చూపిస్తాను. ఏది నచ్చితే ఆ శారీస్ ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఇట్లా వస్తుంది పట్టు వెరైటీ, బుటా వెరైటీ. కింద వచ్చేసరికి ఎలిఫెంట్ డిజైన్ ఇస్తాడు.
కాస్ట్ చెప్పలేదు సార్.
కాస్ట్ ఇంకా 500 టు చెప్పా కదా, 500 to 1200 collection. మనకు సబ్స్క్రైబర్లకి లాస్ట్ ఇంకా సబ్స్క్రైబర్లు 15,000 సబ్స్క్రైబర్లు అవుతున్నారు. అందుకనే నేను అన్ని ఇలాంటి ఆఫర్ రేట్లో నేను ఇస్తున్నాను. ఇక్కడ నుంచి అన్ని ఆఫర్లే చెప్పా కదా, ఆఫర్లు అనేది మామూలు స్టార్ట్ అయితే ఇంకెవరు పోటీ రాలేరు. అలాంటి స్టాక్ ఇస్తాను. రేటు కూడా మీకు అంత బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇస్తాను. ఇంత రేట్ తక్కువలో ఎలా దొరుకుతాయని అందరూ ఆశ్చర్యపోవాలి. 300కే ఇచ్చేస్తున్నాను కలెక్షన్ అని. సూపర్గా ఉన్నాయి కలెక్షన్ కదా, 300కే ఇచ్చేస్తాను. ప్రతి శారీస్ బాగుంటాయి. మీకు ఐటమ్స్ అనేది చూసుకోండి. ఇదిగోండి మొత్తం చూసారా, జెరీ బుట్టా వీవింగ్ శారీ. ఇది మీరు ఏ షాప్కైనా వెళ్ళి ఈ శారీ నాకు కావాలి సార్ 300కి ఇస్తారంటే నవ్వుతారు. ఎందుకంటే నేను ఇచ్చిన శారీ మీకు ఎక్కడైనా ట్రై చేయండి దొరకదు. నేను ఇస్తాను, బట్ నేను ఇస్తాను. చూడండి అలా ఉంటాయి శారీస్. కలెక్షన్ అనేది మన సురేష్ అన్నయ్య దగ్గర బాగున్నాయని చెప్పి మీరే చెప్పుకోవాలి, అలా ఉంటాయి మన దగ్గర కలెక్షన్. ఇదిగోండి ఇది టసర్ శారీ అండి, లైట్ వెయిట్ శారీ. ఓవరాల్గా ఇలా వస్తుంది. మొత్తం డిఫెక్ట్ అనేది ఏం లేదు, 99% ఏమి ఉండదు. ఎక్కడైనా ఒకటి అర వస్తే అడ్జస్ట్ అవ్వండి. చెప్పాక ఇదంతా ఒక రేంజ్ బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇస్తున్నాను. చూడండి కలర్ ఇది ఇలా ఉంది కదా, ఎల్లో విత్ ఆరెంజ్ కాంబినేషన్. ఈ ఫెస్టివల్ కలెక్షన్కి ఇలా స్పెషల్ కలర్స్ ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అండ్ ఇంకా లేట్ చేయకుండా వన్ బై వన్ శారీస్ చూపిస్తాను, ఎవరికైనా నచ్చినా చూసుకోండి. ఇది వచ్చేసరికి డబల్ కలర్ అండి. ఇది వచ్చేసరికి ఒకే కలర్కి 2 శారీస్ వచ్చినాయి. ఇది మీకు లాస్ట్ సీజన్లో కూడా చూపించాను, అయిపోయినాయి ఎన్ని చూపిస్తాను. మళ్ళీ శారీస్ మీకు ఇందులో చూపించడం జరిగింది. పళ్ళు చూసారా, మొత్తం ఇలా గ్రీన్కి రిచ్ పళ్ళు ఇచ్చాము. అండ్ బ్లౌజ్ కూడా మొత్తం బుటా వీవింగ్ వచ్చింది. ఇది మొత్తం ఇప్పుడు బాగా ట్రెండీ అండి ఇలా కలంకారీ ప్రింట్స్. మనం ఏంటంటే జరీ వీవింగ్తో ఇచ్చాను శారీస్ మొత్తం చూసుకోండి. చాలా లైట్ వెయిట్ పట్టు స్టైల్లా ఉంది. 300 రూపాయల శారీ అంటే మీరు ఆశ్చర్యపోవాల్సిందే. మీ దగ్గర శారీ చూసి ఇంకొకళ్ళు ఎక్కడ తీసుకున్నాక ఇంత రేటు తక్కువలా అని అడగాల్సిందే. నేను గ్యారంటీ ఇస్తాను. బట్ ఏంటంటే స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. ఇది పోచంపల్లి అండి, పోచంపల్లి శారీ.
ఇదిగోండి ఇలా వస్తుంది శారీ. ఇదంతా 850 ఖరీదులోది నేను ఇస్తున్నాను ఈ రేటుకి. చూసుకోండి, ఇది 850లో ఖరీదు పక్కా నేను చెప్పగలను, ఎందుకంటే స్టాక్ అన్నీ ఇవన్నీ పర్చేజ్లో అన్నీ ఆ రేట్లో. ఇదిగోండి బ్లౌజు, ఇది పళ్ళు అండి. ఇదిగోండి బ్లౌజ్, ఇది gold colour blouse and sari. ఇది ఫ్యాన్సీ అండి, కొంచెం డీసెంట్గా వాడుకున్న వాళ్ళు ఇలాంటి ట్రై చేయండి. ఎల్లో శారీ అండి, చూసారా శారీ. అండ్ ఇదిగోండి yellow with pink colour combination. దీనికి పింక్ బార్డర్ కలర్ ఏదైతే ఉందో బ్లౌజ్ ఇలా ఇచ్చాడండి. అన్ని శారీస్ కుదరదు, మీకు ఇలా చూపిస్తాను. ఇదిగోండి ఇది మొత్తం ప్యారెట్ డిజైన్, బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ చాలామంది అడిగారు లాస్ట్ టైం కూడా, ఇలా పెట్టంగానే అలా అయిపోయినాయి. ఇదిగోండి పళ్ళు అనేది ఇలా వస్తుందండి.
చాలా బాగుందండి.
పళ్ళు అండి ఇది మొత్తం శారీ బుటా మొత్తం ఇలా వస్తుంది. ప్యారెట్ ఏదైతే ఇచ్చాడో అలాగే వస్తుంది. ఫ్యాన్సీ అండి ఇది మొత్తం, ఇది స్టైల్లో. ఇంకా కలెక్షన్ ఉన్నాయి, ఇంకా చాలా బాగున్నాయి, చూసేద్దాం. బ్లూ శారీ అండ్ మొత్తం వర్క్ చూడండి ఇది ఎలా ఉందో, జర్దోసి స్టైల్లో వర్క్ ఇచ్చాడు. శారీస్ కలెక్షన్ కూడా బాగున్నాయి కదా. అండ్ నెక్స్ట్ రెడ్ కలర్ అండి. ఇది మొత్తం ప్యారెట్ డిజైన్ ఇచ్చాడు, red with green colour combination. ఈ శారీ ఒకసారి చూసేసేద్దాం. ఇదిగోండి శారీ మొత్తం ఇలాగ వస్తుంది బార్డరు. పళ్ళు వచ్చేసరికి ఇలా రెడ్ కలర్ ఇస్తాడు. ఇప్పుడు రేపు దసరాకి ముందులో కావాలంటే కొన్ని ఇలాంటివి తీసుకొని ట్రై చేయండి. మళ్ళీ కలెక్షన్ అనేది నేను పెట్టచ్చు, పెట్టకపోవచ్చు, మళ్ళీ ఇలాంటి కలెక్షన్ ఉండకపోవచ్చు. మీరు అప్పుడు దాకా అనుకుంటే నేను చేయగలిగింది. మళ్ళీ ఏంటంటే శారీస్ అయిపోతూ ఉంటాయి కదా. ఇదిగోండి రెడ్ కలర్ అండి, ఫస్ట్ మీకు చూపించాను. శారీ చూసారుగా ఎంత బాగుందో, గ్రాండ్గా ఉంది. ఓకేనా. అండ్ నెక్స్ట్ ఇంకా కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. గ్రీన్ కలర్ అండి. అండ్ ఇది రెడ్ కలర్ అండి. ఇది fancy organza style.
ఇందాక ఎల్లో చూపించాం.
And green with pink colour combination అండి. ఇది మొత్తం ఫాయిల్ ప్రింట్ వస్తుంది, ఇట్లా వస్తుంది. స్మూత్గా ఉంటుంది క్లాత్, బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లూ కలర్ అండి, భాగల్పూరి ఫ్యాన్సీ అనొచ్చు. శారీ చూసారా ఎంత గ్రాండ్ ఉందో. బట్ అందరూ ఇవి అడగమాకండి, నేను ఇప్పుడు బాగున్నాయని చూపించాను. అందరికి ఒకటే రకం అడిగితే నేను తెచ్చివ్వలేను. మన దగ్గర వచ్చినాయి ఆఫర్లో మీరు యూస్ చేసుకోండి. శారీ చూసారా ఎంత బాగున్నాయో. ఇలాంటి కలెక్షన్ ఇంకా చాలా ఉన్నాయి మీరు యూజ్ చేసుకోవడానికి, డైలీ వేర్ వాడుకోవడానికి. ఇదిగోండి కలర్స్ చూసారుగా ఎంత బాగున్నాయో. ఇదిగోండి ఇప్పుడు గ్రీన్ చూపించానుగా, సేమ్ అలాగే వైలెట్ కలర్. ఇందాక కూడా మీకు రెడ్ కలర్ చూపించాను. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ అండి, మొత్తం ఎంబోజ్ వచ్చింది. పల్లో ఇది శారీ ఓవరాల్గా ఇలా వస్తుందండి.
కొంచెం మిస్ప్రింట్ అనేది వస్తుందండి, మీరు చూసుకోండి, గమనించుకోండి. మిస్ప్రింట్ చిన్న డిఫెక్ట్ వస్తుంది, దానికి సిద్ధమైన వాళ్ళు చూసుకోండి. ఆఫర్ స్టాక్ అని మీకు క్లియర్గా అని చెప్తున్నాం కదా. ఆఫర్ స్టాక్ అంటే ఇలాంటి స్టైల్ స్టాక్ ఎవరు ఇవ్వలేరు కదా, నేను ఇస్తున్నాను. కొంచెం మనకేంటంటే కొంచెం ఏదైనా ఉన్నా అడ్జస్ట్ అవ్వాలనుకునే వాళ్ళు మటుకు తీసుకోండి. ఇదిగోండి శారీస్ ఉన్నాయి చూసారు, ఏదైనా డైలీ వేర్ వాడుకోవాలన్నా 300 ఏమొస్తుందండి. ఇప్పుడు ఒక చిన్న డ్రెస్ కొనుక్కోవాలన్నా కూడా ఆ రేట్ రావట్లా ఇంత ఫ్యాన్సీ శారీస్. ఇదిగోండి బ్లౌజ్, ఇది మీరు డ్రెస్సెస్కైనా స్టిచ్ చేసుకోవాలన్నా చేయించుకోవచ్చు, కస్టమైజేషన్కైనా బాగుంటాయి ఇలాంటి శారీస్. మీకు ఇవన్నీ ట్రై చేసుకోవచ్చు, బాగుంటాయండి. అండ్ ఇప్పుడు మీకు ఫ్యాన్సీ వెరైటీలో గ్రీన్ అండి ఇది. ఇది వచ్చేసరికి టసర్ స్టైల్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పింక్ అండి, డార్క్ పింక్. అండ్ ఇది ఎల్లో విత్ రెడ్ కలర్ అడిగారు లాస్ట్ టైం, ఏమైనా ఉంటే ట్రై చేయండి అన్న అని చెప్పి ఎల్లో విత్ రెడ్ కలర్ కూడా పెట్టాను. ఫెస్టివల్స్కి బాగా పోతుంది. ఇది ఆర్గంజా అంటే మీకు లైట్ వెయిట్ ఆర్గంజా ఐడియా ఉంది కదండి. ఈ ఆర్గంజా స్టైల్ అండి, ఫ్లోరల్ ప్రింట్ మొత్తం బాగుంటుంది డిజైన్ మొత్తం. ఇది పల్లో చూసారుగా, ఇలా పల్లో వస్తుంది శారీ, ఇది మొత్తం ఇలా వస్తుంది డిజైన్. అన్నీ బాగుంటాయి మీకు. నేను ఓపెన్ చేసిన శారీ అందరూ నచ్చుతున్నారు, కాకపోతే అన్నీ ఓపెన్ చేయడం టైం కుదరదు కదా. అన్ని శారీస్ ఇంకా కలెక్షన్ చూపించాలనే ఉద్దేశంతో నేను ఇలా చూపిస్తున్నాను. ఇదిగోండి. దీనికి బ్లౌజ్ అనేది ఏదైనా పేరప్ చేసుకుంటే బాగుంటుంది, చాలా డీసెంట్గా డిగ్నిఫైగా ఉంటుందండి. ఇదిగోండి బాక్స్ ఐటమ్ శారీ మీకు ఇస్తుంది. ఇదిగోండి ఇది కోరా లెనిన్ అంటారు, ఇది ఒక మోడల్. అండ్ ఇది వచ్చేసరికి డైలీ వేర్కి అయితే ఎక్సెల్గా ఉంటూ ఉంటుంది. ఇదిగోండి మొత్తం ఇది మిర్రర్ స్టైలు కుట్టారు. ఇదిగోండి టైజల్స్ పళ్ళు, డైలీ వేర్కి బాగుంటుంది, క్లాత్ కూడా బాగుంటుంది, ప్యూర్ క్రేప్ అండి ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది టిష్యూ స్టైల్లో లెనిన్ స్టైల్లో వస్తుంది. మీకు పెట్టుబడులకి వాటికి ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఇలాంటి శారీస్ ట్రై చేయండి. ఇది జార్జెట్ మీద వర్క్ ఇచ్చానండి, ఇది మొత్తం వర్క్ అండి. బార్డర్ ఇదండి, బ్రాండెడ్ ఐటమ్. ఇదిగో వీర్ బ్రాండ్ నేను ఇస్తుంది చూసుకోండి, వీర్ బ్రాండ్ లోగోతో సహా ఇస్తున్నాను. ఈ వీర్ బ్రాండ్తో మీరు శారీ ఎక్కడైనా ట్రై చేయండి, నేను ఇచ్చిన రేటుకి ఇవ్వలేరు కూడా. నేను అన్నీ అందుకనే చెప్తున్నాను, వీడియో మొత్తం చూడండి. శారీస్ కలెక్షన్ అన్నీ బాగుంటాయి, ఒకటి హెవీ ఇచ్చిన ఒకటి మీడియం ఇచ్చిన అన్నీ బాగానే ఉండేవి కలెక్షన్. ఇదిగోండి ఇది ఎల్లో విత్ బ్లూ కలర్ అండి. అండ్ ఇది ఒకటి ఫ్యాన్సీ అండి. ఇదిగోండి ఇది మొత్తం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది డిజైన్, ఒకసారి చూపిస్తాను. ఇది లెనిన్ అండి. ఇది ఎట్లా ఉంది ఇదిగోండి, మొత్తం ఇలాగా షిబోరి డిజైన్ ఇచ్చాడు. శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది అవుట్పుట్ మొత్తం డిజైన్. ఇది పల్లో ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇది కొంచెం డిఫరెంట్గా కలర్ కావాలన్నా
సార్, మీరు రివర్స్లో పట్టుకున్నారు చూడండి సార్.
ఇదిగోండి పల్లో, ఇది పల్లో బిగ్ సైజ్ పల్లో, పల్లో పెద్దది ఇచ్చాడు. శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది, ఓకేనా. అండ్ ఇది పోచంపల్లి స్టైల్ అండి. ఇది సాఫ్టీ పట్టు అండి, పోచంపల్లి కోట అండి ఇది. ఇది కాటన్ బేసిక్లా వస్తుంది, కొంచెం స్మూత్గా ఉంటుంది, డైలీ వేర్ వాడుకునే వాళ్ళకి బాగుంటుంది ఇది. అండ్ ఇది వచ్చేసరికి పైతానీ డిజైన్ అండి.
అండ్ ఇది వచ్చేసరికి పట్టు సిల్క్ స్టైల్. ఇలాగా లంగా జాకెట్లు ఎవరైనా స్టిచ్చింగ్ చేయించుకున్న వాళ్ళకు ఇలాంటి ట్రై చేయండి, బాగుంటుంది. పింక్ కలర్. వీడియో మీరు చూసుకోండి. ఒకవేళ నేను ఫాస్ట్ ఫాస్ట్గా చూపించినా కొంచెం రివైండ్ చేసుకొని క్లియర్గా గమనించుకోండి. నేను అన్నీ క్లియర్గా చెప్తున్నాను, క్లాత్ పేరు అన్నీ క్లియర్గా చెప్తున్నాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే మళ్ళీ రివైండ్ చేసుకొని చూసుకోండి, అన్నీ క్లియర్గా చెప్తున్నాను. ఇదిగోండి, ఇది ఆర్గంజా, ఇది లెనిన్, ఇది టసర్ టిష్యూ అనొచ్చు. ఇది లెనిన్ మీద సిల్వర్ చెక్స్ వస్తుంది. పల్లో శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది, డిజిటల్ అండి. చూసారా ఎంత బాగుందో క్లాత్, చూసారా అంతే నీట్గా ఉంటుంది. నేను ఎలా చూపించానో అలాగే ఉంటుంది. ఇది బ్లూ కలర్ ముగ్గులు డిజైన్ అనుకోవచ్చు. ఇది ప్లెయిన్ అండి. ఏదైనా వర్క్ అలా ప్యాటర్న్ చేసుకోవాలని చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఆర్గంజా అండి. ఇవన్నీ ఐటమ్స్ ఏం చేస్తున్నారంటే మీకు ఐటమ్స్ ఎవరికైనా నచ్చినవి సేల్ చేసుకునే వాళ్ళు కొన్ని ట్రై చేయండి. ఎందుకంటే సేల్ చేసుకునే వాళ్ళకి ఇలాంటివన్నీ ఏంటంటే ఈ రేట్లో మళ్ళీ మళ్ళీ రావు. మీరు 300 తీసుకున్నారు, 400 450 కావాలన్నా ట్రై చేయొచ్చు. ఇదిగోండి, ఇది చూసారా ఇదంతా బాగుందో, గ్రీన్ కలర్ అండి. మొత్తం ప్యారెట్ డిజైన్ ఇచ్చాడు, చాలా బాగుంది. ఇది తలంబ్రా శారీకైనా వాడుకోవచ్చు. 300కి ఏమొస్తుందండి ఈ శారీ. చూసారా ఎంత బాగున్నాయో. నేను ఇవాళ చూపించే చెప్పా కదా కలెక్షన్, నేను చెప్పినట్టే ఉంటాయి శారీస్ కలెక్షన్ కూడా కొన్ని మీకు ఇందులో అంతే గ్రాండ్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి గ్రే కలర్ అండి, సిల్వర్ వస్తుంది, మొత్తం ఇలాగా వీవింగ్ వస్తుంది. అండ్ ఇది జూట్ అండి, రెడ్ విత్ ఎల్లో కలర్. ఇప్పుడు దసరా కాబట్టి ఇలాంటి కలర్స్ మీకు కొత్తగా ట్రై చేయించి అవి ఇస్తున్నాను, బాగా ఉన్నాయి శారీస్. ఇది ఫాయిల్ ప్రింట్ అనొచ్చు. ఇదిగోండి ఇట్లా వస్తుంది. ప్రింట్ అనేది తొందరగా పోయేది కాదు. డైలీ వేర్ వాడుకున్న వాళ్ళు ఇలాంటివి తీసుకోవచ్చు. ఇది ఒకసారి మీకు చూపిస్తాను. అండ్ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఓపెన్ చేసి చూపించాను. పల్లో ఇదండి. శారీ ఓవరాల్గా ఇలా డిజైన్ అనేది కంటిన్యూ వస్తుంది. 300 శారీ అండి, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్, షైనింగ్ కూడా అలాగే ఉంటుంది. కొంచెం డీసెంట్గా వాడుకోవచ్చు, ఇవి కూడా బాగుంటాయి. ఇది వచ్చేసరికి ప్లెయిన్ అండి. ప్లెయిన్ ఐటమ్ మీకు ఇంకా ఓపెన్ చేయక్కర్లేగా, అర్థమైందిగా. ఇదిగోండి, దాన్ని మీకు చూపించానుగా, దాంట్లోనే ప్లెయిన్ మీద కలర్ చార్ట్ కూడా ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నాను. ఎవరికైనా కావాలంటే ట్రై చేయండి, బాగానే ఉంటుంది అది కూడా. ఇది ఒకసారి ఇంకోటి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవి ఏంటంటే లాస్ట్ 4 శారీస్ ఉన్నాయి. యాక్చువల్గా ఇవన్నీ 650 700 అమ్మాయి. నేను కేవలం 300లోనే ఇస్తున్నాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు అందరూ మమ్మల్ని చూసి గుర్తుపట్టి, సార్ మీ దగ్గర శారీస్ బాగుంటాయి, మీ ఫాలోఅప్ అవుతున్న ఛానల్లో ఐటమ్స్ అన్నీ చూసి గుర్తుపట్టానంటున్నారు. నాకు అది హ్యాపీ, లాభం కాదు ఈ అన్ని శారీస్. ఫస్ట్ ఏంటంటే మన గుర్తింపు కావాలనే ఉద్దేశంతో ఎక్కువ ప్రాఫిట్ కూడా ఎట్లా ఇవాళ కాకపోతే రేపైనా కస్టమర్ ఎక్కడికి రారుగా, మళ్ళీ వస్తూనే ఉంటారు. ఇంకా వాళ్ళు ఇంకా ఎక్కువ కొంటారనే ఉద్దేశంతో ఇస్తున్నాను, లాభం కూడా తక్కువ. చూడండి ఐటమ్ ఎలా ఉంది, చిన్న డిఫెక్ట్ కూడా లేదు ఈ శారీకి అయితే, నేను చూశాను కూడా. పళ్ళు అంటే ఇప్పుడు చెప్పా కదండి, ఇలాగా రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. మీకు కావాలన్న వాళ్ళు చూసి తీసుకోవచ్చు. ఇదిగోండి దీంట్లో 4 కలర్స్. అంటే ఇంకా మీకు ఇందాక ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పా కదా, ఆ శారీస్ మీరు ఒకసారి చూపించేసి క్లోజ్ చేస్తాను. ఇది ఒక పింక్ కలర్ అండి, ఇది ఒకటి కలరు జిమ్మిచూ శారీ, ఇది మొత్తం లేస్ వచ్చింది. ఇదిగోండి టిష్యూ మీద బెనారస్ బార్డర్ ఇచ్చాడు, చాలా బాగుంది. అండ్ ఇది ఒకటి చూడండి, వర్క్ శారీ అండి, మొత్తం వర్క్ వచ్చింది శారీ. దీనికి బ్లౌజ్ అనేది రాలేదండి, క్లియర్గా చెప్తున్నాను చూసుకోండి. మీకు కొన్నిటికి బ్లౌజెస్ ఎక్కడైనా మిస్ అయితే అవ్వచ్చు, బట్ శారీస్ అయితే హైలైట్ వస్తాయి. మీరు చూసుకొని మీ దగ్గర ఏమన్నా బ్లౌజెస్ ఏమైనా పేరప్ చేసుకుంటే చేసుకోండి. అండ్ ఇది ఒక శారీ. అండ్ ఇది వచ్చేసరికి పట్టు స్టైల్లో ఇది ఒక శారీ కదా, సింపుల్గా ఉంటుంది. 300 శారీ లాగా చూసుకోండి అంతవరకే, కానీ 1000 రూపాయల శారీ లాగా అని అనుకోవాలండి చెప్తున్నా. బ్లాక్ శారీ అండి ఇది, కోటా జూట్ కోటా అంటారు దీన్ని. ఇదిగోండి మొత్తం మిర్రర్ ఇలా వస్తుంది. And last but not the least ఇంకేమున్నాయి, ఇదిగోండి గ్రీన్ శారీ అండి, టసర్ లెనిన్ అనుకోవచ్చు. మొత్తం ఇలా వస్తుంది. మొత్తం ఇదంతా వర్క్ అండి, నేను చూపించేది వర్క్ అండి. మొత్తం పళ్ళు ట్యాజెస్ ఇచ్చాను. బార్డర్ పైకి వచ్చాడు చిన్న బార్డర్ వచ్చాడు, కిందకు వచ్చాడు బిగ్ బార్డర్ ఇచ్చాడు. అండ్ ఇది బ్లూ శారీ, ఇది బ్లౌజ్ రాలేదు. అండ్ ఇది వచ్చేసరికి అసలు ఈ శారీ చూస్తుంటే నాకే బుద్ధి కాలే, అంత బాగుంది చూడండి శారీ. చూసారుగా ఇలాంటి శారీ కలెక్షన్ చాలా బాగుంది. ఇలాంటి కలెక్షన్ మోర్ దాన్ కలెక్షన్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి బెస్ట్ కలెక్షన్ బెస్ట్ ఆఫర్స్ ఇంకా రన్నింగ్లో ఇంకా ఇస్తూనే ఉంటాను. 15,000 సబ్స్క్రైబర్లు దాటిన తర్వాత ఇంకా మీకు ఇంకా మీరు ఊహించిన ఆఫర్లు అనేవి వస్తూనే ఉంటాయి. ఇంకా మన ఛానల్ నెక్స్ట్ ఇన్స్టాగ్రామ్లో కూడా వస్తూ ఉంటాయి, ఫాలో అవ్వండి. SLVS Suresh పేరు మీదే వస్తుంది, వాటిని కూడా చూస్తూ ఉండండి. మీకు ఏమైనా పెట్టుబడులకి వాటికి శారీస్ ఏమైనా కావాలంటే వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తాం. అండ్ ఇవి వచ్చేసరికి 6 శారీస్ పైన తీసుకున్న వాళ్ళకి వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తామండి. ఎవరికైనా నచ్చితే మటుకు ముందర ఇంకోటి ఏంటంటే వీడియో కాల్ కింద 200 అడ్వాన్స్ పేమెంట్ తీసుకుంటాం. ఎవరైనా నచ్చిన దాన్ని బట్టి చూసుకొని వాళ్ళకి కావాల్సిన బిల్లులో మేము తీసేసి ఇస్తాం. అదేమండి ఫార్మాలిటీ అండి, ఓకేనా. ఇంకేమైనా మీకు వాల్యుబుల్ కామెంట్స్ మీకు ఏమేమి వాంటింగ్ ఉన్నాయని చూసుకుని నాకు చెప్పండి, ఫీడ్బ్యాక్ కూడా కామెంట్స్ ఇవ్వండి, ఓకేనా. Thank you, నమస్కారం.